వాగార్థ సంపృక్తో వాగార్థ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరః. మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, ఆచార్య దేవతాభ్యో నమః, ఇష్టదేవతాయే నమో నమః. తిరువూరు శ్రీ శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈరోజు కూడా ఒక చిన్న మంచి మాట చెప్పుకుందాం. ఇక్కడికి వచ్చిన వారందరినీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతూ ఉన్నాం. మనం చెప్పుకోబోయే మాట ఈరోజు ఏంటంటే, సెల్ ఫోన్కి ఒక కథ ఉంది. ఆ కథను మనం చెప్పుకుందాం. ఏంటంటే, నారదుడు సంచారం చేస్తూ ఉన్నాడట. మూడు లోకాలు తిరుగుతూ సంచారం చేస్తూ మన భూలోకంలోకి వచ్చాడట. భూలోకంలోకి వస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఎవరి జాస్లో వాళ్ళు ఉన్నారు. ప్రతి అందరి చేతిలో కూడా ఒక స్మార్ట్ ఫోన్ ఉంటుంది. అసలు ఎవరూ పలకరించిన వాళ్ళు లేరు. ఎవరిని చూసినా ఎవరు అందరూ కూడా ఏదో రకంగా స్మార్ట్ ఫోన్లో చిన్నదో పెద్దదో చూసుకొని వారు కాలక్షేపం చేస్తూ ఉన్నారే కానీ వారికి ఉన్నటువంటి తెలివితేటలు కానీ పరిస్థితులు కానీ ఇంకేదైనా మంచి ఉపయోగపడేటటువంటి పని కానీ ఏమీ చేయటం లేదట. అలా జరుగుతూ ఉంటే ఒక ఇల్లాల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి యజమానురాల దగ్గరికి వెళ్ళి, అమ్మా ఏంటి పరిస్థితి, అందరూ కూడా ఎవరు ఎవరు పనుల్లో వాళ్ళు ఉన్నారు, మరి అసలు ఏం జరుగుతుంది ఏంటి అంటే, ఆ తల్లి చెప్పిందట, ఏనాయనా నారద మహాముని, వీళ్ళందరూ కూడా ఫోన్ అనే బావిలో పడిపోయారు. ఆ బావిలో నుంచి ఎవరూ కూడా బయటికి రావటం లేదు. అలాగే నా కుటుంబ సభ్యులు 8 మంది ఉన్నారు. 8 మందిలో కూడా అందరూ కూడా ఎవరి జాసులో వాళ్ళు ఉంటున్నారు. కనీసం మన ఇంట్లో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అనే విషయాన్ని కూడా మర్చిపోతున్నారు. ఇది ఏదైనా పోయేటటువంటి మార్గం ఏదైనా ఉంటే చెప్పమని కోరుకుందట. ఆ నారద మహాముని అలా కోరుకుంటే, అమ్మా మీ బాధలు చూస్తే చాలా కష్టంగానే ఉన్నాయి, ఇవి ఎలా తీరుతాయో కూడా కష్టంగా చెప్పడానికి కూడా వల్ల కాదు, అయినా నా ప్రయత్నం నేను చేస్తాను అని ఆయన ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడట. కైలాసంలో పరమేశ్వరుడి దగ్గరికి వెళితే, అయ్యా వాళ్ళంతా కూడా సెల్ ఫోన్ అనే బావిలో పడ్డారట, వాళ్ళ బయటికి రావటం లేదు, వాళ్ళకి ఏం చేయాలి అంటే, అమ్మమ్మ ఆ విషయం అయితే అడగకాక ఇంకేదైనా ఉంటే అడుగు, కానీ అది నా ప్రయత్నం కాదు, నేను అన్నిటినీ లయం చేసుకునేవాడినే కానీ అసలు ఆ విషయాలతో నాకు సంబంధం లేదు, అది నా మాయ కాదు విష్ణుమాయ ఏమో చూడమన్నాడట. అప్పుడు ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరూ కలిసి ఆ పరమేశ్వరుడి దగ్గరికి, ఆయన పరంధాముడైనటువంటి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారట వైకుంఠానికి.
వెళితే, అన్ని మాయలైతే చేస్తా కానీ నేను ఈ సెల్ ఫోన్ మాయ అయితే నేను చేయటం లేదు, అది నాకు సంబంధించింది కాదు, దీన్ని సృష్టించింది అన్నిటినీ సృష్టించేది బ్రహ్మ కాబట్టి బ్రహ్మలోకానికి వెళ్ళి మీరు ఆ విషయాన్ని తెలుసుకోండి, అంతకాదు నేను కూడా వస్తానని అందరూ కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. ఎప్పుడైతే బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడో ఆ బ్రహ్మ అన్నాడు, అది నేను సృష్టించింది కాదు, నేను జీవులందరినీ సృష్టిస్తున్నాను కానీ ఈ ఫోన్ అయితే నేను సృష్టించలేదు, అది నాకు సంబంధం, దాని యొక్క బాధ్యత నాది కాదు. మరి ఇంకేమైనా ఇంద్రుడు ఏమైనా దాని గురించి ఆలోచించాడేమో, దేనికంటే ఇంద్రమాయ ఏమైనా ఉన్నదేమో అని అన్నాడు. అప్పుడు కావాలంటే నేను కూడా వస్తానని చెప్పగా అలాగా సరే నేను అందరూ కలిసి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడట. ఇంద్రుడి దగ్గరికి వెళితే ఇంద్రుడు, అబ్బాయి అసలు నేను ఎవరైనా తపస్సు చేసుకుంటుంటే వాళ్ళని చెడగొట్టడానికి చూస్తాను కానీ ఈ యొక్క సెల్ ఫోన్ వల్ల వాళ్ళ లోకంలో వాళ్ళుండి వాళ్ళ బావిలో వాళ్ళు పడేటప్పుడు నాకేం సంబంధము అని అన్నాడు. అయితే మరి ఏంటి పరిస్థితి అనగానే, ఒకవేళ భూలోకంలో గూగుల్ అనేటటువంటిది ఒకటి ఉంది, ఒకవేళ నా గూగుల్ ప్రయత్నం చేస్తుందేమో దాన్ని ఆయన్ని అడుగుదాము అని వచ్చాడు. అప్పుడు వీళ్ళందరూ కలిసి గూగుల్ని అడిగితే, నాకేం సంబంధం లేదండి, నేనేదో రూపాయి కోసం చూస్తున్నానే కానీ అసలు ఆ ఫోన్ ఏంటో పరిస్థితి ఏంటో ఆ కొన్నోళ్ళు ఎవరో అమ్మినోళ్ళు ఎవరో నాకేం సంబంధం లేదు, నా పనేదో నేను చేసుకుంటున్నాను, అది ఎవరు స్వీకరిస్తే వాళ్ళకి వెళ్తుంది అని చెప్పాడు. అసలు ఈ అమ్మింది ఎవరో పరిస్థితి ఏంటో తెలుసుకున్నాడు. మరి ఏంటో విషయం చెప్పు అంటే, అది భూలోకంలోనే మీ లోకంలోనే దాన్ని తయారు చేస్తున్నారు, వాళ్ళు అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి అన్నాడు. వెళితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ కలిసి వాళ్ళ దగ్గరికి వెళితే, నాకే సంబంధం అండి, ఏదో వస్తువు తయారు చేశాము, ఉపయోగపెట్టుకునే విధానాన్ని బట్టి వాళ్ళు ఉపయోగపెట్టుకోవాలి, వాళ్ళు ఏమో ఉపయోగపెట్టుకోవటం లేదు, దాన్ని నేను బాధ్యుని కాదు, అది అమ్మిన వాళ్ళు దగ్గరికి పోయి అడగండి వాళ్ళు ఎందుకు అమ్ముతున్నారో ఏంటో అని అన్నాడు. అప్పుడు వాళ్ళు వ్యాపారస్తుల దగ్గరికి వచ్చారట. వ్యాపారస్తుల దగ్గరికి వచ్చి ఏంటి పరిస్థితి, సమాజం అంతా ఇలా అయిపోతుంది, మరి మీరేమో ఇలా చేస్తున్నారు అని అడిగారట. అడిగితే మాకే సంబంధం అండి, వాళ్ళకి ఏం కావాలో అది ఇచ్చేవరకే మా దగ్గర 1000 రూపాయల ఫోన్ ఉంది, 10,000 రూపాయల ఫోన్ ఉంది, 5,000 రూపాయల ఫోన్ ఉంది, మీరు వాళ్ళు కొనుక్కున్న దాన్ని బట్టి 1,50,000 దాకా ఉంది, మరి మేమేం చేస్తాము, వాళ్ళు కొనుక్కుంటున్నారు మేము ఇస్తున్నాము, అది వాళ్ళ బాధ్యతే కానీ మా బాధ్యత కాదన్నాడు. అంటే మరి పరిస్థితి ఏంటి ఇలా అంటే, అయ్యా వాళ్ళ పిల్లల ముద్దు కోసం వాళ్ళ రాతలు వాళ్ళే చెడగొట్టుకుంటున్నారు అని వాళ్ళు మాట్లాడుకుందాము, మంచి రూట్లో ఉందాము, మంచి పరిస్థితిలో ఉందాము అనుకున్నప్పుడు మా దగ్గర 1000 రూపాయల ఫోన్ ఉంది, ఒకరినొకళ్ళు కమ్యూనికేషన్ చేసుకోవచ్చు, లేదు నెట్ లేకుండా చేసుకోవచ్చు. నెట్ లేకుండా కనుక చేసుకుంటే వాళ్ళకి బాధలు ఉండవు కదా, మాట్లాడుకోవడం వరకే పనికొస్తుంది. ఆ తర్వాత వాళ్ళు కావాలని వాళ్ళ పిల్లలు చెడిపోవాలని లేకపోతే ఇంకో రకంగా ఏదో వాళ్ళ ముద్దు ముచ్చట కోసం ఇచ్చి వాళ్ళని చెడగొడుతున్నారు. ఆ చెడగొట్టినందువల్ల మేమంతా కూడా మాకు కూడా డబ్బులు వస్తున్నాయి, ఉపయోగపడుతున్నాయి. కాబట్టి వాళ్ళ రాతను వాళ్ళే చెడగొట్టుకుంటున్నారు కనుక వాళ్ళ కర్మని బాగు చేయడానికి ఎవరి వల్ల కాదు. కనుక వాళ్ళు ఎప్పుడైతే సరిదిద్దుకొని వాళ్ళ పిల్లలకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ, ఆడవాళ్ళకి కానీ, మగవాళ్ళకి కానీ వాళ్ళ తాహత కొంది మామూలుగా అంటే కనీసం వాళ్ళు మాట్లాడటానికి అవసరమా దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఆ ఫోన్ కొనుక్కొని ఆ నెట్ లేకుండా కనుక చేసుకుంటే కమ్యూనికేషన్ వాళ్ళకి రాకపోకలు, వార్తలు, విషయాలు, మంచి విషయాలు తెలుస్తాయి కదా. అలా కాకుండా వాళ్ళకి అనుకున్న దానికన్నా ఎక్కువ కొనుక్కొని వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతున్నందుకు మేమేం చేయలేము. కాబట్టి వాళ్ళ తప్పులు వాళ్ళు సరి చేసుకోవాల్సిందే అని చెప్పారట. చివరిగా నారదుడు వచ్చి మళ్ళా వీళ్ళకమ్మ, మీరు ఎప్పుడూ కూడా నెట్టు ఎంతవరకు అవసరమో అంతవరకే పెట్టండి, తతిమాయన్ని మాట్లాడుకోవడానికి ఉన్నాయట కదా, అంతవరకే చూడండి అని వాళ్ళకి సలహా ఇచ్చి వెళ్ళిపోయినాయట. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.